మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని చల్మెడ గ్రామంలో శ్రీ తిరుమల స్వామి దేవాలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం నాడు మాఘమాసంలో వచ్చే రథసప్తమికి తిరుమల స్వామి వేడుక బ్రహ్మోత్సవాల్లో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాతరావు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు శ్రీ తిరుమలనాథ స్వామి గోదాలక్ష్మి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
కండువాలేదు సార్ పెడతాం సార్, ఈసారి కూడా సార్ పెడతాం సార్. ఒక్క నిమిషం.
కాకా ఇటు చూడే మారుతి కాక.
అత్యంత క్షేత్ర మహత్యం ఉన్నటువంటిది. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. భక్తుల కొంగు బంగారమైనటువంటి శ్రీ చల్మెడ వెంకటేశ్వర స్వామి, తిరుమలాయబండ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి బ్రహ్మోత్సవాలలో ఈ రోజు కళ్యాణోత్సవం అంటే అంగరంగ వైభవంగా జరుగుతున్నది. భక్తులు కోరిన కోరికలన్నీ తీర్చేటువంటి ఆ స్వామివారికి కన్యాదానం చేయడానికి ఒక గొప్పైనటువంటి అవకాశాన్ని ఇక్కడ ఆలయ కమిటీ వారు కల్పిస్తున్నారు. అమ్మాయిలు ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే కన్యాదానం చేస్తారు. దశా పరేషాం దశాపూర్వేషాం ధ్వంసానాం నరకాదుత్తీర్ణే అంటూ అటు అమ్మవారి వైపు ఇటు తండ్రి వారి వైపు పది తరాలు కూడా నరకం నుంచి ఉత్తీర్ణమయ్యేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశము కన్యాదానం. అటువంటి ఫలితాన్ని ఇక్కడ ఆలయ కమిటీ వారు కల్పిస్తున్నారు. ఇక కొద్ది క్షణాల్లో మనకు కళ్యాణోత్సవం జరుగుతుంది. అలా వైకుంఠం నుండి స్వామివారు భక్తులను కోరికలు తీర్చడానికని మన తిరుమల పండుగ విచ్చేసి తిరుమల ఏ విధంగా అయితే జరుగుతుందో అదేవిధంగా పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారంగా వేదోక్తంగా మన తిరుమల పండుగలో కార్యక్రమాలు జరగడం మన యొక్క అదృష్టం. మన ఇంటి ముందు మన కళ్ళ ముందు ఇటువంటి కార్యక్రమాలు జరగడం అనేటువంటిది మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం తప్ప మరొకటి కాదు. ఎన్నో జన్మల పుణ్యఫలం కదా మానవ జన్మ. ఇక మానవ జన్మ తర్వాత మళ్ళీ జన్మ రావద్దు అంటే ఏం చేయాలి? పుణ్యాన్ని సంపాదించుకోవాలి. ఆ పాపరాశి అంతా కూడా నశించిపోవాలి. ఆ స్వామివారిలో ఐక్యం కావాలంటే, మోక్షం కలగాలంటే ఇటువంటి కార్యక్రమాల్లో, ధార్మిక కార్యక్రమాల్లో కావాలనుకోవాలి. మన హిందూ సంస్కృతి, మన హైందవ ధర్మము, మన యొక్క జన్మభూమి, మన ధర్మభూమి, మన కర్మభూమి భారతదేశంలో మనం పుట్టినందుకు మనమంతా కూడా అదృష్టవంతులను తెలియజేసుకుంటూ ఈ తిరుమల బండలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నందుకు మనమంతా కూడా సంతోషిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
Okay, done. Bus.
కొంచెం ముందు రారి.